హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Bhavishya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల గురించి, అలాగే వాటి చరిత్ర గురించి తెలుసుకుందామండి. అలాగే ఆ ఉత్సవాలకు బ్రహ్మోత్సవాలు అని పేరు ఎందుకు వచ్చిందో, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మనకు బ్రహ్మోత్సవాలు ఏ తేదీల్లో మొదలవుతాయి, ప్రారంభం, ముగింపు, అలాగే ఈ బ్రహ్మోత్సవాలలో వాహన సేవలు సమయాలు కూడా తెలుసుకుందామండి. ముందుగా ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు అందరికీ కూడా కలగాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే చూద్దామండి. ముందుగా బ్రహ్మోత్సవాల చరిత్ర గురించి తెలుసుకుందామండి. లోక కళ్యాణం కోసం సప్తగిరిలో వెలిసిన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీ వెంకటేశ్వర స్వామికి సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఉత్సవాలను నిర్వహించాడట. బ్రహ్మే స్వయంగా నిర్వహించాడు కాబట్టి ఈ ఉత్సవాలకు బ్రహ్మోత్సవాలుగా బ్రహ్మోత్సవాలుగా పేరైతే వచ్చిందండి. ఈ వివరాలన్నీ కూడా మనము పురాణాల ద్వారా తెలుసుకోవచ్చు. ఈ సందర్భంగా వివిధ వాహనాలపై గోవిందుడు ఆలయ తిరువీధుల్లో ఊరేగుతూ భక్తకోటిని కటాక్షిస్తాడు. ఏడాదిలో మూడు వందల అరవై ఐదు రోజుల్లో దాదాపు నాలుగు వందల యాభైకి పైగా ఉత్సవాలు జరిగినప్పటికీ ఉత్సవాలు జరిగినప్పటికీ ఏడాదిలో తొమ్మిది రోజులు జరిగే ఈ బ్రహ్మోత్సవాలే ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకుంటాయి. వైకుంఠపురాన్ని విడిచిపెట్టి తన భక్తులను కటాక్షించేందుకు భూలోక వైకుంఠానికి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే శ్రీ వెంకటేశ్వరునిగా అవతరించారని పురాణోక్తి. ఆపద మొక్కుల వాడిగా, కోరిన కోరికలు తీర్చే కోనేటి రాయుడుగా సప్తగిరులపై కొలువు తీరిన దేవదేవుడే ఆ శ్రీ వెంకటేశ్వరునిగా చెప్పుకోవచ్చండి. తిరుమల శ్రీవారి ఆలయంలో కేవలం పూజలకే కాకుండా వైభవోపేతమైన ఉత్సవాలకు కూడా ఉత్సవాలకు కూడా ప్రసిద్ధి చెందింది. భక్తి, శ్రద్ధ, ఆనందం, ఉత్సాహం ఈ నాలుగు కలిసినప్పుడే సృష్టిలో పుట్టేదే ఉత్సవం. అలాంటి ఉత్సవాల్లో అగ్రగణ్యమైనది తిరుమలేశుని బ్రహ్మోత్సవం అని చెప్పుకోవచ్చు. అలాగే మనకు ఈ బ్రహ్మోత్సవాలు దాదాపుగా వెయ్యి సంవత్సరాల పైగా నుంచినే మనకి ఈ బ్రహ్మోత్సవాలు అనేది జరుగుతూ ఉన్నాయండి. అలాగే ప్రతి సంవత్సరం కూడా భక్తుల రద్దీ పెరగడమే ఉంది అని కూడా చెప్పుకోవచ్చండి. అలాగే ముఖ్యంగా విశేషంగా ఈ బ్రహ్మోత్సవాల్లో చాలామంది కూడా స్వామివారికి కాలినడకన మెట్ల మార్గంలో వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. ఆపద మొక్కుల వాడిగా అలాగే కోరిన కోరికలు తీరుతాయనేసి చాలామంది భక్తులైతే నమ్ముతూ ఉంటారు. అలాగే ఈ ఎంతో విశేషమైన ఈ బ్రహ్మోత్సవాలు మనకు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఎప్పుడు ప్రారంభమవుతాయో తెలుసుకుందామండి. అలాగే ముగింపు వాహన సేవల టైమింగ్ కూడా వివరాల్లో తెలుసుకుందాము. తిరుమల శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు వైభవంగా జరగనున్నాయండి. అలాగే ఇరవై మూడున సాయంత్రం అంకురార్పణతో మొదలై ధ్వజావరోహణంతో ముగుస్తాయి. బ్రహ్మోత్సవాల్లో ప్రతిరోజు కూడా ఉదయం ఎనిమిది నుంచి పది గంటల వరకు, అలాగే రాత్రి ఏడు నుంచి తొమ్మిది గంటల వరకు మనకు వాహన సేవలైతే జరుగుతాయండి. ఈ సమయాలలో మనము అక్కడికి వెళ్ళి వాహన సేవలను కూడా చూసుకోవచ్చు. అలాగే ఇరవై నాలుగున సాయంత్రం ఐదు గంటల నలభై మూడు గంటలు ఐదు గంటల నలభై మూడు నిమిషాల నుంచి ఆరు గంటల పదహైదు నిమిషాల గంటల మధ్యలో మీనలగ్నంలో ధ్వజారోహణం ధ్వజారోహణంలో ధ్వజస్తంభంపై ధ్వజపటాన్ని గరుడ పటం అంటారు కదా, ఎగరవేసి సకల దేవతలందరినీ కూడా మనము ఈ ఉత్సవాలకైతే ఆహ్వానిస్తారండి. ఈ సంబరాన్ని ఆరంభించి బ్రహ్మరథ సారథ్యంలో వివిధ వాహనాలపై ఊరేగే శ్రీవారిని కనులారా వీక్షించి దర్శించుకోవడానికి చాలామంది భక్తులైతే ప్రపంచం నలుమూలల నుంచి వచ్చి తండోపతండాలుగా తరలి వస్తారండి. అలాంటి.